కళావతి ఏమైంది?
కనబడ్డంలే.
అంటే నిన్న పంచాయతీలో అబద్ధం చెప్పిందన్నమాట. అందుకే ముఖం చెల్లక ఊరి నుంచి పారిపోయింది.
గసువంటప్పుడు నాగమణి చెప్పిందే నిజం.
అవు.
ఏంటి అవు? నిన్న ఇది ఆలస్యంగా వచ్చింది గనక దాన్ని పెళ్లి చేసుకోమన్నావు. ఇవాళ అది రాలేదు గనక దీన్ని అంటకట్టాలని చూస్తున్నావా?
అంటగట్టడం కాదు, లగ్గమాడాలే. పెళ్లి కాని నాగమణితోటి కలిసి తిరిగి చెప్పపెట్టకుండా ఉరుకుదామనుకున్నావు, మరి దాని బతికేం కావాలి?
అంటే ఇది చెప్పింది నిజమని నమ్ముతున్నారా?
అవును.
మా నాగమణి నిజమైతే తప్ప నోరు ఇప్పదు. అబద్ధమాడిందంటే ఊరు ఒప్పదు.
మా నాగమణిని నువ్వు లగ్గమాడాల్సిందే.
నేను వరప్రసాదరావుని మాట్లాడుతున్నాను. చెప్పండి. ఐసి. ఉండండి ఉండండి, నేను ఇప్పుడే బయలుదేరుతున్నాను. భాస్కర్, సురేష్ విలేజ్లో ఒక ప్రాబ్లంలో ఇరుకున్నాడట. మనం వెంటనే బయలుదేరాలి.
మా తమ్ముడు ఎక్కడ?
భాస్కర్ వెయిట్, నేను అమ్మాయిని చూడాలి.
మీ కొడుకు లోపలున్నాడు, జరపోయి ముందు సంజాయించుకో.
నేను అమ్మాయితో మాట్లాడాలి. చూడమ్మా, నాకు నా కొడుకు గురించి బాగా తెలుసు. వాడు అల్లరి పెడతాడు, అబద్ధాలు చెప్పడు. కానీ మనిషినన్న విషయం మాత్రం ఎప్పుడూ మర్చిపోడు. నీకు వాడికి నిజంగానే సంబంధం ఉందా?
లేదు, కానీ నేనైతే నీ కొడుకుని ఇష్టపడినా, ఆయన కాపానికి ముందుకు పోయినా, నింద నా నెత్తి మీద వేసుకున్నా. అంతే. ఇదంతా నేను ఆడిచి నాటుకుంటుండు, లొల్లు పెట్టిండు.
నిజాన్ని ఇంత నిర్భయంగా చెప్పావు. ఇప్పుడు నేను నీకు అన్యాయం చేసి మా అబ్బాయిని తీసుకువెడితే?
అన్యాయం చేసేటోళ్ళైతే గంత దూరంలో ఉన్న మీ అసలు గొప్పోళ్ళు గీడదాకా రారు దొరా. పైసలున్నవాళ్ళు కాబట్టి పోలీసులు పంపించి మీ కొడుకును గుంజుకుపోతారు.
మరి డబ్బు అంత శక్తి గలదని తెలిసి నా కొడుకు మీద ఆశలెందుకు పెంచుకున్నావు?
పెంచుకున్నది ఉన్నోడని తెలిసినాక కాదొరా, మనసు పడ్డా అని నాకు అనిపించినాక.
మనసు పడ్డావు. అందుకేనా ఈ ఊరు నీది కాబట్టి, ఇక్కడ పంచాయతీ పెద్దలు నీ వాళ్ళు కాబట్టి నోటికొచ్చిన అబద్ధాలు చెప్పి వాళ్ళను రెచ్చగొట్టి నా కొడుకుతో పెళ్లికి సిద్ధమయ్యావు.
బస్! ఇంటికొచ్చిన పెద్ద మనిషిని ఇజ్జత్ ఇచ్చినందుకు బాగా బుద్ధి చెప్పిండ్రు. నేను మనసు పడ్డం తప్పైతే చెప్పండి, ఒప్పుకుంటా. అంతేగాని బజార్దాల్లాగా లెక్క కట్టి మాట్లాడకండ్రి. ఈ నాగమణి అవ్వంటే తప్ప ఈ ఊరు గాని ఈ ఊరు పెద్ద మనుషులు గాని నా పెళ్లి చేయలేరు. పదండ్రి
ఎక్కడికి?
పంచాయతీ పెద్దల కాడికి. నేను చెప్పిన అబద్ధం అని చెప్పి నీ కొడుకు నీకే అప్పు చెప్తా.
అక్కర్లేదు, ఈ సమస్యకు పరిష్కారం నేను చెప్తాను.
ఇది అన్యాయం డాడీ. ఆ అమ్మాయి నన్ను పెళ్లి చేసుకోవాలని చూసింది. కుదరకపోయేసరికి నన్ను ట్రాప్లో ఇరికించి తనే నన్ను రక్షించినట్టు నాటకవాడి ఇప్పుడు తన పంతం నెగ్గించుకోవాలని చూస్తోంది. అలాంటి అబద్ధాల కోరిని చీట్ని మీరందరూ క్షమించినా నేను క్షమించను. తన్ని పెళ్లి చేసుకోవడం మాత్రం ఇంపాసిబుల్.
నిజమేరా, ఆ అమ్మాయి అబద్ధాలే ఆడింది. ఎందుకు? నిన్ను చిక్కుల్లో నుంచి బయటపడేయటానికి, దాని ద్వారా అందరి ముందు మన మాన మర్యాదలు కాపాడ్డానికి. ఆ అమ్మాయి గనక నోరు మూసుకునుంటే ఈ పాటికి జైల్లో చువ్వలు లెక్కబెట్టేవాడివి నువ్వు.
దాన్ని కట్టుకుని కాపురం చేయడం కంటే జైలుకి వెళ్ళడమే బెటర్.
వెడతావురా, నువ్వు జైలుకి వెళతావు. నా పరువు ప్రతిష్టలు మట్టి కొట్టుకుపోవటానికి ఎంత దూరమైనా వెళతావు. నువ్వు జైలుకి వెళ్ళగానే ఫలానా వరప్రసాదరావు కొడుకు బలాత్కార నేరం కింద జైలు పాలయ్యాడన్న వార్త పేపర్లో ఆంధ్రదేశం అంతా చదువుతుంది. ఆ అవమానాన్ని భరించలేక వరప్రసాదరావు ఆత్మహత్య చేసుకున్నాడన్న వార్త కూడా మరుసటి రోజు పేపర్లో చదువుతారు. అదే నువ్వు కోరుకుంటే, నాకంటే నీ పంతమే నీకు ముఖ్యం అనుకుంటే వెళ్ళరా, జైలుకే వెళ్ళు. I hate it.
అది కాదు డాడీ.
చిన్న అన్నయ్య గారు నా మాట విను. ఒక కంట్రీ గర్ల్ కోసం జైలుకు వెళ్ళి కూర్చుంటావా? నో. దాన్ని కట్టుకున్నా గానీ బయటకు నెట్టడం ఎంతసేపురా? మన పని వాళ్ళలో ఇంకొకటి చేరిందనుకుని సరిపెట్టుకో. ఇప్పటికు అను, ఆ తర్వాత నేను చూసుకుంటాను.